హలో మిత్రులారా, ఈ విషయం చూడగానే నాకు ఈరోజు పొద్దున్నే పేపర్లో కొంచెం బాధ అనిపించింది. మీకు ఆ న్యూస్ ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక గర్భిణీ స్త్రీ చేరింది. కాకపోతే ప్రసవించింది, అయినా బిడ్డని చనిపోయింది. ఎందుకు బిడ్డను కోల్పోవాల్సి వచ్చింది అంటే, వాళ్ళు నిద్రపోతూ ఉండారంట హాయిగా, పోయి లేపినా లేవలేదంట. ఇప్పుడు కొంతమంది దగ్గర డబ్బులు ఉండవు, ప్రైవేట్ ఆసుపత్రి లేలే ప్రభుత్వ ఆసుపత్రికి పోదామని పోతారు, ఇది ఇట్లా చంపేస్తారు. జస్ట్ కారణం ఏంటి అనేది మీకు చదివి వినిపిస్తా చూడండి. ఒక రోజు ముందే గర్భిణీ స్త్రీని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చారు. శనివారం తెల్లవారుజామున నొప్పులు వస్తుంటే వెళ్ళి వైద్యురాలిని సిబ్బందిని నిద్ర లేపేందుకు ప్రయత్నించినా వాళ్ళు లేవలేదు. ఇక్కడ చూడండి, అర్ధరాత్రి కాడ కూడా కాదు, తెల్లవారుజామున. చూడండి ఎంత దరిద్రంగా ఉంటుంది. ఆ గర్భిణీకి మగ శిశువు ప్రసవించినా ఆ శిశువు ప్రాణాలతో మాత్రం దక్కలేదు. ఈ దారుణ ఘటన కాకినాడ జిల్లా తాళ్లరేవు సామాజిక ఆరోగ్య కేంద్రంలో శనివారం చోటు చేసుకుంది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని పెదబొడ్డు వెంకట వెంకటాయపాలెంలోకి చెందిన గర్భిణి చొక్కా మాధురిని రెండో ప్రసవం కోసం శుక్రవారం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు ఆసుపత్రిలో చేర్పించారు. శనివారం తెల్లవారుజామున నొప్పులు ఎక్కువయ్యాయి. వైద్యురాలిని సిబ్బందిని నిద్రలేపినా వారు లేవలేదు. ఇది చూడండి ఎంత దారుణంగా ఉందో. నిద్రలేపినా లేలేదంట, ఏంటికి లేస్తారు? ఇంతలో ఇంతలో మహిళా స్వీపర్ మంచం వద్దకు వెళ్ళేసరికి మాధురి ప్రసవించింది. స్వీపర్ బిడ్డ పేగు కత్తిరించి సపర్యలు చేశారు. ఏంది స్వీపర్ అంట, తెలుసు కదా, కస ఊడ్చేవాళ్ళు. ఎంత దారుణమో చూడండి, కస ఊడ్చేవాళ్ళే పోయి పేగలు కత్తిరించేసిండారు. అంతేగాని డాక్టర్ కానీ నర్సు కానీ ఎవ్వరూ కాదు. ఏం దరిద్రమో చూడండి. కాసేపటి తర్వాత ఇద్దరు స్టాఫ్ నర్సులు వైద్యురాలు వచ్చి పరిశీలించారు. బిడ్డలో కదలిక లేకపోవడంతో పరిస్థితి విషమంగా ఉందని కాకినాడ జీజీహెచ్కు తరలించాలని సూచించారు. అక్కడికి తీసుకువెళ్ళాక వైద్యులు పరీక్షించి చాలాసేపటి క్రితమే బిడ్డ మృతి చెందినట్లు నిర్ధారించారు. అంటే ఈ దరిద్రం ఏంటంటే ఆల్రెడీ ఆసుపత్రిలోనే చచ్చిపోయింది. కాకపోతే వాళ్ళకి తెలుసు అది. కాకపోతే ఆడ వాళ్ళని ఏడ కొడతారో, ఏడ స్ట్రైకులు చేస్తారో, ఏడ ధర్నాలు చేస్తారో అని చెప్పేసి భయపడి మీరు ఇంకో దాకా తీసుకుపోండి అని చెప్పిండారు. ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది, ఎందుకంటే చాలాసేపటి క్రితమే అనేసారు ఇక్కడ.
దీంతో మాధురి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. కాకినాడ నుంచి శిశువు మృతదేహాన్ని తాళ్లరేవుకు తీసుకెళ్లి ఆసుపత్రి ఎదుట రహదారిపై ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆందోళన చేశారు. శిశువు మృతికి కారణమైన ఆసుపత్రి వైద్యురాలు స్నేహలతను సస్పెండ్ చేయాలని, సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆ వైద్యురాలు స్నేహలతని సస్పెండ్ చేయాలని, ఇక్కడ సిబ్బందిని చర్యలు తీసుకోవాలని ఇక్కడ డిమాండ్ చేశారు. కాకినాడ ఆర్టీఓ మల్లిబాబు, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు అక్కడికి చేరుకొని బాధితులతో మాట్లాడి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. వైద్యులు వినోద్, సుజాత ఈ ఘటనపై విచారణ చేపట్టారు. ఆసుపత్రి స్టాఫ్ నర్స్ ఎం ఇందిరను సస్పెండ్ చేసినట్లు ఆర్డీఓ ప్రకటించారు. ఈ దరిద్రం ఏందో నాకు అర్థం కాలే. అక్కడ వైద్యురాలు స్నేహలతను కదా సస్పెండ్ చేయాల్సిందో, చర్య తీసుకోవాల్సిందో. స్టాఫ్ నర్సులు ఏం చేస్తారు నాకు అర్థం కాలే. ఎంతమంది నన్ను చూసుకుంటారు? నర్సులు అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది, ప్రసవానికి వచ్చిండే వాళ్ళైనా కాదు, వాళ్ళకి ఇంకో రూమ్ ఇంకో రూమ్ అన్నీ ఉంటాయి. డాక్టర్కి కదా ఉండాలి ఆ జ్ఞానము, ఏది ఇంపార్టెంటు, ఎక్కడ అటెండ్ చేయాలి, ఎక్కడ అవసరం లేదు అని. ఇట్లా ఇంపార్టెంట్ కేసుల్లో కూడాను, ప్రసవాల్లో కూడాను, పేగలు కత్తిరించే విషయాల్లో కూడాను నర్సుల మీద పెట్టేస్తారా? ఇంక వీళ్ళు ఎందుకు డాక్టర్లు చదివిండేది, వీళ్ళకి ఎందుకు జీతాలు ఎక్కువ? మన రాజకీయ నాయకులు కానీ మన ప్రభుత్వ యంత్రాంగాలు కానీ ఇలాగే చూడండి, ఎక్కడో తప్పు జరిగితే ఎవరినో సస్పెండ్ చేస్తారు. ఇంకేమి, బిడ్డ మృతి చెందిన విషయం తల్లికి తెలియనివ్వలేదు, ఆమె కుమారుడి కోసం ఆసుపత్రిలో ఎదురు చూస్తున్నారు. ఇది ఇంకా దారుణం. ఏమిటి మిత్రులారా ఈ దారుణం? ఈ చండాలం పైన మీ అభిప్రాయం ఏమిటి?